త్యాగాన్ని ఇచ్చింది. కానీ ఒక్కొక్క స్త్రీ గురించి తెలుసుకుంటే ఇందిరాగాంధీ కాడికెళ్ళి గాంధీ భార్య ఏం పేరు? కస్తూరిబా. చూడండి అసలు ఎంతమంది స్త్రీలు పోరాటం చేసిండ్రో మన కోసం, స్త్రీ జాతి కోసం. ప్రతి స్త్రీ చదువుకోవాలి అని చెప్పి సావిత్రిబాయి పూలేకి భర్త సహకారం. భర్త పేరు ఏంటంటే జ్యోతి జ్యోతిబాపు. ఆయన నిజంగా అసలు ఎంత గొప్పోడండి. ఆయన ఎంత గొప్పోడైతే ఎన్ని కష్టాలు వచ్చినా భార్యలో ఉన్న జ్ఞానాన్ని వెలికి తీయడానికి ప్రయత్నం చేసిండు తెలుసా. భార్యలో ఉన్న జ్ఞానాన్ని గుర్తించిండు. అటువంటి భర్తలు కావాలి మన భారతదేశంలో. అందులో నా భర్త ఉన్నాడు. నా జ్ఞానాన్ని బయటకు తీయడానికి నాకు ప్రతి క్షణము సహకరించే నా భర్తకి మీరు క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే మీరు గమనించండి, అసలు నేను ఇంత ఎత్తుకు ఎదగడానికి కారణమే మా సారు. ధ్యానాన్ని పరిచయం చేసిందే మా సారు. నాకు అసలు ధ్యానమే తెలియదు. అటువంటి అతను ఎన్నో మాటలు పడ్డాడు మా అమ్మ వాళ్ళ నుంచి, మా అత్తగారి నుంచి, పబ్లిక్ నుంచి, చుట్టాల నుంచి ఎన్నో పడ్డాడు. అసలు ఆదిలాబాద్ ఎలా ఉంటుందంటే ఒక పల్లెటూరు కంటే అధ్వానం. ఏ స్త్రీ చక్కగా బయటకు వెళ్ళనీయరు. అటువంటి స్థితిలో నేను ఎన్ని గ్రామాలు తిరుగుతున్నా మీకు కనిపిస్తుంది, ఎన్ని ఊళ్ళు తిరుగుతున్నా, ఎన్ని క్లాసులు, కొన్ని వందల వేల క్లాసులు. కారణం నా భర్త. అలా సావిత్రిబాయి భర్త కూడా తనలో ఉన్న జ్ఞానాన్ని, తనలో ఉన్న పట్టుదలని గుర్తించిండు. గుర్తిస్తే లొల్లవుతుందా మన ఇంట్లో? కాదు. గుర్తించిండు కాబట్టి ఆమె ఈరోజు ప్రపంచానికి, భారతదేశానికి ఒక మహిళా ఉపాధ్యాయులు, మొట్టమొదటి మహిళ. ఆమె చేయబట్టే ఈరోజు మనం చదువుకున్నామండి. లేదంటే అంతకుముందు చదువులు లేవు మన కలియుగంలో. అలా ఆమె వల్ల మనకి ఆమె ప్రతిమ ఎక్కడా లేదండి, ఎక్కడ లేదు. ఆమె గురించి ఎక్కడ చెప్పారు? తక్కువ. ఇలా సంవత్సరానికి ఒకసారి చెప్పుకునే దినం కాదు. అసలు వాళ్ళ గురించి మనం రోజు మన దిమాక్లో పెట్టుకోవాలి. ఓహో, ఒకరోజు ఈ మహిళ ఎంత కష్టపడ్డది, ఈరోజు ఈ లోక కళ్యాణం కోసం, నా కళ్యాణం కోసం నేనెంత చెయ్యాలి అన్నది మనం దిమాక్లో పెట్టుకోవాలి. అలా మనము సావిత్రిబాయి పూలేనే కాదండి, చరిత్ర తీస్తూ ఉంటే అసలు ఎంతమంది ఉన్నారు. కావాలంటే మీరు కొట్టండి, మొట్టమొదటి మహిళ భారతదేశానికి ముఖ్యమంత్రి ఎవరు, ప్రధానమంత్రి ఎవరు, ఉపాధ్యాయులు ఎన్నన్నా తీయండి, అన్ని రంగాలలో సునీత సునీతకైతే కాలే లేకుండే. సునీత విలియమ్స్ ఎక్కడికి ఎక్కింది? ఎక్కడికి? ఆ? చూడండి ఎంత గ్రేట్ అండి ఆమె. అసలు మన రెండంతరాల బిల్డింగ్ ఎక్కలేము. మండల దీక్ష మీరు ఇప్పుడు ఈరోజు శివరాత్రి, మహాశివరాత్రి కాబట్టి ఈ పర్వదినాన మనకు అన్ని రోజులు పర్వదినాలేనండి. ఆత్మపరంగా ప్రతి ఒక్కరికి అన్ని రోజులు పర్వదినమే. కానీ ఇంకా ఈరోజు మనం మహాశివరాత్రి కాబట్టి ఈరోజు వేదాలు మంత్రాలు ఎక్కువగా నడుస్తుంటాయి, ఎనర్జీస్ బాగా ఉంటాయి ఈరోజు. కాబట్టి ఈరోజు మనం ఈ సంకల్ప ధ్యానాన్ని మొదలుపెట్టి నలభై ఒక్క రోజు ప్రతి ఒక్కరు మీరు ఎక్కడ కూర్చున్నారు ఈరోజు గుర్తుంచుకోండి. నువ్వెక్కడ కూర్చున్నావు ఈరోజు అది మీ స్థలమే. నలభై ఒక్క రోజు దాకా ఈ స్థలం మీరు వేరే వాళ్ళకి ఇవ్వద్దు. ఆమె రాకపోతే ఆమె చైర్ కాలే ఉండాలి తప్ప ఈ చైర్ కాలుంది ముందుకు రండి అని పిలవకండి. ఒకే జాగా, ఒకటే టైం. ఈరోజు ఏంటంటే మనకు మహిళా దినోత్సవం అని శివరాత్రి అని కాస్త క్లాస్ ఉంటుంది. కానీ ఈ రోజు నుంచి నలభై ఒక్క రోజు వరకు మీరు కూడా ప్రతి ఒక్కరు ఎవరెవరు ఏ జాగాలో కూర్చున్నారో ఖచ్చితంగా అదే ప్లేస్లో అదే టైంకి మనం మాకు ఒక ఏం కావాలి, సెంటర్, అంటే ఆత్మజ్ఞానానికి సంబంధించిన ఏంటి మీ సెంటర్ పేరు గుర్తుందా? చెప్పండి. శ్రీ గట్టిగా శ్రీ సాయి దత్త పిరమిడ్ ధ్యాన కేంద్రము శాశ్వతమైన ధ్యాన కేంద్రము కావాలని మేమందరము హృదయపూర్వకంగా మేమందరము హృదయపూర్వకంగా ఆత్మపరంగా మనస్ఫూర్తిగా మేమందరము ఈ సంకల్పాన్ని మేమందరి గురువులకి, విశ్వానికి, ప్రకృతికి విన్నవించుకుంటున్నాము. లోపల అనుకుంటున్నా లేదా? మీ అందరి గొంతులో నేనే అన్నాను. చెప్దాం చెప్దాం. అలా చక్కగా మనము ఈ నలభై ఒక్క రోజు మనం ఏ పని కావాలన్నా, మేడం ఈ పని కాదు, అసలు ఏ పని కావాలన్నా ఒక మంచి పని కావాలంటే చాలు నలభై ఒక్క రోజు మండల దీక్ష చేసేయండి. కానీ మంచి పని చేసేయండి అంటే మేడం అన్నిటికీ చేసేయమని అని ఏమంటే అవి చేయకుండా అంటే మనం చూడండి, ఎదగాలన్నా, ఒక రోగం పోగొట్టుకోవాలన్నా, ఒక ఆత్మపరంగా నువ్వు ఎదగాలన్నా, ఇంకా నువ్వు ఏమన్నా కావాలని ఆధ్యాత్మికంగా నీకేం కావాలన్నా నలభై ఒక్క రోజు మండల దీక్షని మనం ఇంట్లో ఒకే జాగలో ఒకే ప్లేస్లో ఒకటే టైంకి మనం చేస్తే చాలా చాలా అంత పవర్ ఉంటుందండి. ఒక్కరోజు ధ్యానం చేస్తేనే, వారం రోజులు ధ్యానం చేస్తేనే, ఇరవై రోజులు ధ్యానం చేస్తేనే ఒక రోగం పోతుందని తెలిసింది. అలాంటిది నలభై ఒక్క రోజు మండల దీక్ష ఒక స్థలంలో ఎందుకు కూర్చోమంటారు? మరి ఎవరికన్నా గుర్తుందా ఎందుకు కూర్చోవాలా ఒకటే ప్లేస్లో? తెలియదు. ఒకే స్థలంలో ఇప్పుడు మనకి అక్కడ కడతాల్లో పిరమిడ్ ఉంది కదా, అది ఆది శంకరాచార్యులు తపస్సు చేసిన స్థలం. శ్రీశైలం వెళ్తూ వెళ్తూ అంటే ఆయన కాలినడకన మన భారతదేశాన్ని నాలుగు సార్లు కాలినడకన తిరిగి అందరికీ ఆత్మజ్ఞానాన్ని అందించే టైంలో శ్రీశైలం వెళ్తూ వెళ్తూ అక్కడ మనకు ఆ పిరమిడ్ ఉన్న ఆ సంబంధించిన ఏరియాలో తను తపస్సు చేసిన స్థలం అది. పత్రి సారు కూడా ఇప్పుడు మనం ఎలా సంకల్ప ధ్యానం చేస్తున్నాము, సంకల్ప ధ్యానం కాదండి ఇది, అసలు మనకు సంకల్ప ధ్యానాలు సూట్ కావు, సంపాదించడం కోసమో చేసేది కాదు కదా. మనం ఇదంతా చేసేది మన కళ్యాణం, లోక కళ్యాణం కోసం చేసేది కాబట్టి మనకు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక దాతల రూపంలో, ఏదో ఒక రూపంలో మనకి మీరందరూ చేసేదాన్ని బట్టి వస్తుంది. ఇది చాలా ముఖ్యమండి. మీరందరూ మీరు చేసే ధ్యానాన్ని బట్టి వస్తుంది. ఓకేనా? ఖచ్చితంగా ప్రతిరోజు ఈ టైంకి మూడు గంటలు కుదురుతుందా ధ్యానం? కుదరదా? అదంతా పక్కకు పెట్టండి. మూడు గంటలు కళ్ళు ముయ్యాల్సిందే ఈ కుర్చీలో కూర్చొని. ఓకేనా? అందరికీ ఓకేనా? ఏ రోజన్నా అత్యవసరమైతేనే మీ చేతులు ఖాళీ ఉండాలి. అత్యవసరం కాకపోయినా నేను పెళ్లికి పోయినా, నేను ఫంక్షన్కి పోయినా అంటే అవి ముందు వేసుకొని రండి, అలాని ముందు వేసుకొని కలిసి రండి. కానీ ఒక భోజనానికో ఒక వేరే దానికో ప్రాముఖ్యత ఇవ్వకండి ఈ నలభై ఒక్క రోజు మాత్రం. మీకు.